Friends, welcome to my channel. This is Geethu. కాకరకాయ అంటే అస్సలు ఇష్టపడలేని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది కూర. కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ యొక్క తొడాలు కట్ చేసి దానిపైన ఉన్న పొట్టు తీయండి. నేను కొంచెం ఎక్కువ తీసాను, మీరు కావాలంటే కొంచెం తగ్గించండి. చూసారా ఎంత పొట్టు వచ్చిందో. ఈ మజ్జిగ కట్ చేసి దాని లోపల ఉన్న గింజని నేను స్పూన్తో తీసాను. గింజ ఉంటే చేదు వచ్చేస్తుంది కూర. సో నేను మొత్తం గింజలంతా తీసేసాను. నేను కొంచెం చిన్న ముక్కలు కట్ చేశాను, మీరు కావాలంటే పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఈ కాకరకాయ కూర చాలా మంచిదండి. అప్పుడప్పుడు తినడానికి ట్రై చేయండి. కనీసం మంత్లీ వన్స్ అయినా ఆర్ 2 వీక్స్కి ఒకసారైనా తినడానికి ట్రై చేయండి. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ సి ఎక్కువ ఉందంట. సో తినడానికి ట్రై చేయండి. ఎప్పుడు చికెన్లు మటన్లు ఏం తింటారండి. ఈ కాకరకాయల్ని బాగా వాష్ చేసి పాన్లోకి వేసుకున్నాను నేను. దీంట్లోనే కొంచెం పసుపు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టాను. బాగా ఉడకాలండి ఇది. వాటర్ అంతా ఇంకిపోవాలి, అసలు కొంచెం వాటర్ కూడా ఉండకూడదండి, అంతలా ఉడకాలి. వాటర్ ఏమి ఎక్కువ ఎక్కలే, కొంచెం వాటర్ వేసాను ముక్కలు ఉడికే అంత. మొత్తం వాటర్ అంతా ఇంకిపోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత వేరే పాన్ ఆయిల్ వేడి చేసి కాకరకాయ ముక్కలు వేసాను. కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది, చాలా ఓపిక్గా చేయాల్సిన రెసిపీ అండి ఇది. బాగా ఫ్రై అవ్వాలి. ఈలోపు ఉల్లికారం చేద్దాం రండి. ఆయిల్లో శనగపప్పు, మినప్పప్పు వేసి బాగా ఫ్రై అయ్యాక పల్లీలు కూడా వేసి బాగా ఫ్రై అయ్యాక ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేయండి. నేను కేజీ కాకరకాయలు తీసుకున్నాను. దానికి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేయండి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్నాను. నేను 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు వేసాను. తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాను. ఎక్కువ వాటర్ వేయద్దు, కొంచెమే వాటర్ వేయండి. కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉండాలి, అప్పుడే కూర త్వరగా అవుతుంది. ఈ కాకరకాయలు ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. ఇది బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఎర్ర కలర్ వచ్చి ఆయిల్ బయటకు వస్తే కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయటమే. ఇప్పుడు కాకరకాయ ఉల్లికారం అయిపోయింది. ఈ కూర మాత్రం చాలా బాగుందండి, అస్సలు చేదు లేదు. ఎప్పుడైనా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe.